అందరికీ హాయ్. ఇది ఎక్కడా అని అనుకుంటుండారా? ఇది ఎక్కడో కాదండి, తుమ్మలగుంట కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజున ఇలా ఏడు ద్వారాలను పెడతారు. ఇది ఒక ఊరు. ఈ ఊరి పేరు తుమ్మలగుంట. గూగుల్లో సెర్చ్ చేస్తే లొకేషన్ వస్తుంది. ఈ ఏడు ద్వారాలను చాలా బాగా అలంకరించారు. ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇది తిరుపతి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఎన్నో రకాల పూలతో అలంకరించారు. ఈ గుడికి సంబంధించి ఇక్కడ ఒక కళ్యాణ మండపం కూడా ఉంది. ఆ కళ్యాణ మండపంలో చాలామంది వచ్చి కళ్యాణం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడడానికి రెండు కళ్ళు చాలవు అన్నట్లుగా అలంకరించారు. ఇక్కడ నైట్లో గన అయితే ఇంకా చాలా బాగా ఉంటుంది. ప్రతి సంవత్సరము కూడా ఇదేలాగా అలంకరిస్తారు. మేమైతే ప్రతి సంవత్సరము కూడా ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వెళ్తాము. ఇక్కడైతే అన్ని సదుపాయాలు కూడా ఉంటాయి. మనకు పూజకి కావాల్సిన సామాన్లన్నీ కూడా ఇక్కడే అమ్ముతారు. రైల్వే స్టేషన్ నుంచి అయినా లేక బస్టాండ్ నుంచి అయినా ఇక్కడికి రావాలంటే షేర్ ఆటో ఎక్కి తుమ్మలగుంటలో దిగాలి. తుమ్మలగుంటలో దిగిన తర్వాత అక్కడి నుంచి బాడిగ ఆటో మాట్లాడుకొని కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని అంటే వాళ్ళు తెచ్చి దింపేస్తారు. చిత్తూరు హైవేపై వెళ్ళే వాళ్ళైతే కుడి పక్కన తుమ్మలగుంట ఆర్చి వస్తుంది. ఆర్చి లోపలికి వెళ్తే కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎంట్రన్స్ నుంచి లోపల వరకు అలంకరణ చాలా బాగుంది. చూడండి, బెలూన్స్తో ఇలా చుట్లూరు ఎంత బాగా కట్టారో, సూపర్గా ఉంది. చూస్తుంటే ఇంకా చూడాలనిపించేలాగా ఉంది. ఇక్కడ పైన చుట్లూరు బెలూన్స్తో చాలా బాగా డెకరేషన్ చేశారు. చూడండి, చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గరుడ వాహనం మీద కూర్చుని ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.